హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అలాగే ఈరోజు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై ఆరో తారీఖున అలాగే ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందల యాభై వరకు అయితే నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు తిరుపతి మార్కెట్ ఆరు వందలు టాప్ ధర ఆరు వందల యాభై టాప్ ధర ఫ్రెండ్స్ తిరుపతి మార్కెట్ ఆరు వందల యాభై రూపాయలు పెద్ద బాక్సులు చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్